నమస్తే అండి, నేను rajak. వైసీపీ వాళ్ళకి మరి ముఖ్యంగా రోజా గారు ఓడిపోయిన తర్వాత మార్పు వచ్చిందేమో అనుకున్న ఎంతకాలం బే పెద్ద ఎక్కడ కూడా కనిపించట్లేదండి. ఆమెకు మార్పు వచ్చినట్టు నట్టు కానీ వాళ్ళ పార్టీ వాళ్ళకి మార్పు వచ్చినట్టు కానీ పదకొండు సీట్లకి ప్రజలు అమాంతం నూట యాభై ఒకటి నుంచి పడేసినప్పటికీ కూడా వీళ్ళల్లో ఎలాంటి మార్పు లేదనేది స్పష్టంగా ఈరోజు అర్థమవుతున్నటువంటి విషయం. నేను ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, pawan kalyan గారు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. దేనికోసం చేస్తున్నారు? పదకొండు రోజుల పాటు దేనికోసం చేస్తున్నారంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అన్నప్రసాదాలు కావచ్చు, లడ్డూలు కావచ్చు, వాటన్నిటిని కూడా అపవిత్రం చేసినారు. ఇది మన కొవ్వు నూనెలు కలిపినారు, వాటిల్లో తక్కువ రేటుకు వస్తుంది అనేది ఒక ఎలిగేషన్ ఉన్న నేపథ్యంలో pawan kalyan గారు భగవంతుడా ఆ మూర్ఖులేదో తప్పు చేస్తే తప్పు చేశారు, దాన్ని స్వీకరించినటువంటి మమ్మల్ని క్షమించు భగవంతుడా, మా రాష్ట్రాన్ని క్షమించు, సో తెలిసి తెలియక అపరాధం చేసేసో మమ్మల్ని క్షమించు దేవుడా అని చెప్పేసి pawan kalyan గారు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టినారు. కానీ ఈ రోజున వైసీపీ వాళ్ళు ఎలాంటి కామెంట్లు చేస్తున్నారు? chandrababu నాయుడు తప్పు చేశాడంట, దానికోసం అని చెప్పేసి pawan kalyan గారు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారట. ఇదేం ఎంత లాజిక్కు? నాకు తెలియక అడుగుతున్నా, ఇదేం ఎంత లాజిక్కు? ఇప్పుడు ఏదైనా ఒక చోట అపచారం జరిగింది దేవుడికి, ఇప్పుడు దేవుడు వచ్చి అక్కడ ప్రాయశ్చిత్తం చేసుకుంటాడా? లేదు కదా. ఆయన్ని శాంతిపరచాల్సింది ఎవరు? మనమే కదా. మీరు ఎలాగో శాంతిపరచరు. శాంతిపరిచేవాడు చేస్తూ ఉంటే పూజలు, యజ్ఞాలు, హోమాలు, క్రతువులు వాటిని వీటిని చేస్తూ ఉంటే, ఏదో మహాసంప్రోక్షణ వీటన్నిటిని కూడా చేస్తూ ఉంటే ఏ మీరే తప్పు చేసేసి ఈ విధంగా చేస్తున్నారు. ఈరోజు రోజా గారు మాట్లాడుతుంటే అసలు నాకు ఒకంత అనిపించింది, వీళ్ళకి పదకొండు రావడానికి కారణం వీళ్ళకి ఇంకా తెలిసినట్టు లేదు. ఈరోజు ఆమె ఏం మాట్లాడుతుందో ఫస్ట్ అది విన్న తర్వాత దానికి సమాజం క్లియర్గా రియాక్ట్ అవుతా.
ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నానని pawan kalyan అంటున్నారు.
దీక్ష, అవును,
ప్రాయశ్చిత్త దీక్ష ఎవరు చేస్తారు?
ఎవరు చేస్తారు?
తప్పు చేసిన వాళ్ళు చేస్తారు.
అదండి పరిస్థితి. తప్పు చేసిన వాళ్ళు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తారు. మీరు తప్పు చేశారు, మీ ప్రభుత్వంలో ఇలా జరిగింది, మీ ప్రభుత్వంలో తీసుకున్నటువంటి కాంట్రాక్టర్ దగ్గర వచ్చినటువంటి పరిస్థితి ఇది, ఎలాగో మీరు దీన్ని అంగీకరించి దేవుడికి ప్రాయశ్చిత్తం తీర్చుకునే పరిస్థితి అయితే లేదు. కానీ ఆ లడ్డు స్వీకరించిన వాళ్ళు, అన్నప్రసాదాలు స్వీకరించినటువంటి భక్తులు కావచ్చు, వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు, హిందూ సమాజం కావచ్చు, అంతా కూడా ప్రాయశ్చిత్త దీక్షలు చేసుకుంటుంది. ఎందుకంటే భగవంతుడా తెలియకుండా మీ లడ్డు తినేసినాం, మీ ప్రసాదం తీసు ప్రసాదం తీసుకున్నాం, అన్నప్రసాదాలు తీసుకోవడం జరిగింది, సో మీ మిమ్మల్ని అపవిత్రం చేసేసి ఈ విధంగా మేము తీసుకోవడం జరిగింది, దరిద్రులు మనుషుల్లో ఉన్నటువంటి కొంతమంది దరిద్రులు చేసినటువంటి పనికి మమ్మల్ని క్షమించని చెప్పేసి pawan kalyan గారు కోరారండి. అంటే pawan kalyan గారు తప్పు చేసినాడు కాబట్టి ప్రాయశ్చిత్త దీక్ష తీసుకుంటున్నాడని చెప్పేసి ఈమె ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. అందుకు కాదు మీకు పదకొండు వచ్చింది. ఇంకా
అంటే chandrababu నాయుడు తప్పు చేశాడు, ఇది అబద్ధం, ఈ లడ్డూలో కల్తీ జరగలేదు.
ఇప్పుడే కదా ఈమె చెప్పింది, pawan kalyan తప్పు చేస్తే ఎవరు తప్పు చేస్తే వాళ్లే ప్రాయశ్చిత్త దీక్ష చేస్తారని చెప్పింది కదా. ఈమె లాజిక్ ప్రకారం మాట్లాడుకుంటే chandrababu నాయుడు తప్పు చేస్తే chandrababu నాయుడు ప్రాయశ్చిత్త దీక్ష చేయాలి, కానీ chandrababu నాయుడు కోసం pawan kalyan ఎందుకు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తాడు? ఇంత లాజిక్ ఎందుకు ఉండదు అసలు? లాజిక్గా అసలు ఆలోచించరా మీరు? తెలియక అడుగుతున్నా. ఇప్పుడు pawan kalyan గారు తప్పు చేస్తే ఆయన ప్రాయశ్చిత్తం కోసం అని చెప్పేసి ఆయన దీక్ష చేస్తున్నాడని చెప్పేసి అంటున్నారు.
కానీ మీరే అంటున్నారు అది కూడా. ఇప్పుడు మరి chandrababu నాయుడు తప్పు చేస్తే chandrababu నాయుడు గారు ప్రాయ ప్రాయశ్చిత్త దీక్ష చేయాలి, కానీ pawan kalyan గారు ఎందుకు చేస్తారు ఆయన కోసం? అంటే దేవుడి కోసం చేస్తే మాత్రమేమో మీరు లాజిక్లు ఎతుకుతున్నారు. దేవుడి కోసం pawan kalyan బయటకు వచ్చి ప్రాయశ్చిత్త దీక్ష చేస్తామంటే మాత్రం లాజిక్లు ఎతుకుతున్నారు. chandrababu నాయుడు విషయంలో మాత్రం రాజకీయాలు చేస్తున్నారు.
ఇది నాకెక్కడొచ్చి ఆ పాపం చుట్టుకుంటుందన్న భయంతో pawan kalyan ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారని ఈ రోజు మాకందరికీ అర్థమవుతున్న విషయం.
అదండి అర్థమైపోతుంది, మీకు అర్థమవుతుంది.
ఎందుకంటే ఈ రాష్ట్రంలో తిరుమల కొండ మీద వెయ్యి కాళ్ల మండపాన్ని కొట్టేసింది chandrababu నాయుడు.
chandrababu నాయుడు అప్పుడు మీరు ఏం చేసినారు?
దుర్గా గుడిలో క్షుద్ర
వెయ్యి కాళ్ళ మండపాన్ని ఎందుకు కూలగొట్టినాడు? దేనికోసం కూలగొట్టినాడు? మీరు హిందూ సమాజానికి సంబంధించినటువంటి మహిళే కదా, మీ పార్టీలో మెజారిటీ హిందువులే ఉన్నారు కదా. మరి అలాంటప్పుడు ఆయన ఏదో ఎప్పుడో ఏదో కూలగొట్టేసినాడు, సరే ఇప్పుడు కాదు కొన్ని ఏళ్ల క్రితం కూలగొట్టినాడు అనుకుందాం. అపోజిషన్ పార్టీలో ఎవరున్నారు? వాళ్ళందరూ ఎందుకు ప్రశ్నించలేదు? ఎందుకు రోడ్లు ఎక్కలేదు? ఎందుకు రాస్తారోకోలు చేయలేదు? ఎందుకు ధర్నాలు చేయలేదు? ఏదో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగితేనే మనం యుద్ధాలు రాద్ధాంతం చేస్తాం కదా. అలాంటిది వెయ్యి కాళ్ళ మండపాన్ని పగలగొట్టేశాడు, అది చేసాడు, ఇది చేశాడు అని చెప్తే మీరందరూ ఎందుకు రోడ్డు ఎక్కలేదు ఆ రోజున? ఈ రోజున కప్పిపుచ్చుకోవడం కోసం చేస్తున్నటువంటి పరిస్థితి. అర్థం కావట్లేదు మీరు మాట్లాడుతున్న మాట. వెయ్యి కాళ్ళ మండపం ఎప్పుడు కూల్చినాడు, మీరు ఎప్పుడు ఎలిగేషన్ చేస్తున్నారు? కూల్చిన రోజు కదా మీరు ప్రశ్నించాల్సింది, లేదా రోడ్డు ఎక్కాల్సింది. ఆ రోజు గమ్ముగా కూర్చొని ఈ రోజు మీ మీద ఏదో ఎలిగేషన్లు వచ్చిందని చెప్పేసి మాట్లాడి ఎంతవరకు సబబు అనేది టీడీపీ వాళ్ళు అడుగుతున్నటువంటి మాట. నెక్స్ట్,
పూజలు చేయించింది chandrababu నాయుడు. విజయవాడలో ఇరవై ఐదుకు పైగా పవిత్రమైన దేవాలయాల్ని కూర్చింది chandrababu నాయుడు.
విజయవాడలో ఇరవై ఐదుకు పైగా దేనికోసం కూల్చుంటాడు? ఇప్పుడు మీరు సరే ప్రతిపక్షంలో ఉన్నారనుకుందాం, అప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యకాలంలో అధికారంలో ఉంది ఎవరు? ఆ టైంలో ఇలాంటివి జరిగితే మీరు రోడ్డు ఎక్కి మాట్లాడకుండా ఈరోజు బయటకు వచ్చేసి ఇలాంటి ఎలిగేషన్స్, అంటే మీ మీద ఇది జరిగింది కాబట్టి ఇప్పుడు ఇవన్నీ కూడా తోతున్నారా? అంటే మీ తప్పును పప్పు కప్పిపుచ్చుకోవడం కోసం అని చెప్పేసి ఇవన్నీ కూడా పైకి తీస్తున్నారా? అర్థం కానటువంటి మాటలు మీరు మాట్లాడుతున్నంతా కూడా. ఏం చెప్తుంది?
కూర్చింది chandrababu నాయుడు. పూజల్లో బూట్లు వేసుకొని
ముఖ్యంగా టెంపుల్స్ కూల్చినారు, టెంపుల్స్ కూల్చినారని గత ఐదు సంవత్సరాల్లో హిందూ దేవాలయాలపై ఎన్ని దాడులు జరిగినాయి లెక్క ఉందా మీ దగ్గర? ఎన్ని దాడులు జరిగినాయి, ఏ స్థాయిలో జరిగినాయి? అంతర్వేది రథం దగ్గర నుంచి మొదలు పెడితే రాముని విగ్రహం శిరచ్ఛేదన వరకు, ఆంజనేయ స్వామి విగ్రహం పగలగొట్టినంత వరకు, దుర్గగుడిలో వెండి రథాలు, వెండి ఏ అయితే సింహాలు పోయినంత వరకు ఎన్ని పోయినాయి? ఏ ఎన్ని పోయినాయి? దానికి లెక్కపత్రం ఉందా మీ దగ్గర? మళ్ళీ ఈరోజు వచ్చి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి.
పూజలు చేస్తూ అన్ని తొక్కేసింది chandrababu నాయుడు.
chandrababu నాయుడు.
ఇలాంటి chandrababu నాయుడు కోసం ఎన్ని ప్రాయశ్చిత్త దీక్షలు చేసినా ఆయనైతే దేవుడు క్షమించడు. అలా
నేను మళ్ళీ చెప్తున్నా, ఈయన ఈమె కదా మొదట మాట్లాడింది, ఎవరు తప్పు చేస్తే వాళ్లే కదా ప్రాయశ్చిత్త దీక్ష చేసేదని చెప్పేసి ఈమె మాట్లాడింది. chandrababu నాయుడు తప్పు చేస్తే pawan kalyan ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నాడని చెప్పేసి మాట్లాడుతుంది ఈమె. ఇదేం కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్? ఇప్పుడు chandrababu నాయుడు గారు తప్పు చేస్తే chandrababu నాయుడు గారు ప్రాయశ్చిత్తం చేయాలా? మీరు తప్పు చేస్తే మీరు ప్రాయశ్చిత్తం చేయాలి మీ లాజిక్ ప్రకారం. బట్ మధ్యలో pawan kalyan గారిని, pawan kalyan గారు ఎక్కడ తప్పు చేసినారు, దేనికోసం తప్పు చేసినారు? chandrababu నాయుడు ప్రాయశ్చిత్తం కోసం pawan kalyan గారు దీక్ష చేస్తున్నారని చెప్పేసి మీరే చెప్తున్నారు. ఏంది ఇది? ఏం రాజకీయం ఇది? ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఆయనైతే దేవుడు క్షమించడు, అలాగే హిందువులు కూడా chandrababu నాయుడిని క్షమించరు. ఆ పాపం నుంచి తప్పించుకోవడానికి pawan kalyan చేస్తున్న ఈ పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్ష పవన్ కళ్యాణ్కి మాత్రమే పనికొస్తుంది.
ఈరోజు ఏం జరుగుతుంది తెలుసులే. దీక్ష
కాబట్టి ఇకనైనా తిరుమల
ఈమె మాట్లాడింది pawan kalyan గారి గురించి, అసెంబ్లీ గేట్ కూడా తాక నేను రెండు చోట్ల అడిపాడు pawan kalyan, రెండు చోట్ల. అది వాళ్ళ అన్నల గురించి, వాళ్ళ అన్నల రాజకీయ భవిష్యత్తు గురించి, వాళ్ళ అన్నల ఓటముల గురించి, వాళ్ళ అన్నల వ్యవహార శైలి గురించి, అదే pawan kalyan గారి వ్యక్తిగత జీవితం గురించి ఎన్ని మాట్లాడిన మాటలు మాట్లాడినటువంటి రోజారెడ్డి గారు ఈ రోజున pawan kalyan గారు, pawan kalyan గారు, pawan kalyan గారు అంటూ చివరిన గారు తగిలిస్తున్నటువంటి పరిస్థితి. మొన్నటిదాకా దత్తపుత్రుడు, ప్యాకేజీ స్టార్, నువ్వెంత, నీ స్థాయి ఎంత, నీ బ్రతుకెంత అని మాట్లాడేటటువంటి రోజారెడ్డి ఈ రోజున గారు తగిలించి మాట్లాడుతుంటే ఒక ఇంత ఆశ్చర్యం గురవుతుంది మొత్తానికి.
తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని జగనన్న మీద దుమ్మెత్తి పోసే కార్యక్రమాల్లో ప్రతిష్ట కనుక దిగజారిస్తే తిరుపతి అమ్మాయిగా నేను ఊరుకునేది లేదని కూడా ఈ సందర్భంగా.
తిరుపతి అమ్మా తిరుపతి అమ్మాయిగా ఆమె అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకోదంట. అసలు గత ఐదు సంవత్సరాల్లో వారానికి ఎన్ని రోజుల పాటు ఈమె ఆ తిరుమల తిరుపతి దేవు దేవుణ్ణి దర్శించుకుందో లెక్కా పత్రం లేనటువంటి పరిస్థితి. ఎందుకని దర్శనాలు, విఐపి దర్శనాలు ఈ రోజుకి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. దానికి సంబంధించి లెక్కలో తొక్కలో అన్నీ కూడా బయటికి తీసే పనిలో ఉన్నారు. మళ్ళీ చెప్తున్నా, ఎవరైతే దీంట్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా మొత్తం తీస్తున్నారు బయటికి. ఇందాక నిన్న నిన్న సాయంత్రం అనుకుంటా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు, ఆయన అడిషనల్ అడ్వకేట్ జనరల్గా చేసినట్టున్నారు పోయిన గవర్నమెంట్లో. ఇప్పుడు లీగల్గా వైసీపీ పార్టీకి లీగల్ అడ్వైజర్గా ఉన్నట్టున్నారు, ఏదో పదవి కూడా తీసుకున్నట్టున్నారు. మొత్తానికి ఆయన చెప్పొచ్చేది ఏంటంటే ఒకటే మాట అన్నాడు, నాకు లాజిక్ ఫిల్మెంట్ లెగిసిపోయింది నాకు కూడా. ఏమంటే ఇప్పుడు కేజీ నెయ్యి మనం బయట బహిరంగంగా మాట్లాడుకుంటున్నాం, దాదాపు వెయ్యి రూపాయల లోపు అయితే కేజీ నెయ్యి రాదు. కానీ దేవుడి కోసం అంటే ఒక ఐదు ఆరు వందల్లో రావచ్చు, నేను తప్పు పట్టట్లేదు. కానీ మూడు వందల ఇరవైకి ఎలా వచ్చింది అని చెప్పేసి అడుగుతున్న నేపథ్యంలో ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, పోర్క్ ఫ్యాట్, ఆ కొవ్వు అంట కేజీ పద్నాలుగు వందల రూపాయలు ఉంటుందంట. అందుకోసం అని చెప్పేసి పోర్క్ ఫ్యాట్ని, ఆయిల్ని బంగారంతో పోలుస్తా తిరుపతి తిరుపతి లడ్డూలు తయారు చేసి నెయ్యిని రాగితోని ఇత్తడితో పోల్చినటువంటి పరిస్థితి. మరి అసలు మీరు ఎందుకు ఇలా హర్ట్ చేస్తారు వాళ్ళ మనోభావాల్ని, హిందువుల మనోభావాల్ని? పోర్కు ఫ్యాట్నేమో బంగారం అంట, ఈ లడ్డూలో వాడిన నెయ్యో లడ్డూలు వాడిన ఏదో ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని కూడా ఇది రాగో ఇత్త ఇత్తడితో పోల్చినటువంటి పరిస్థితి. ఈ ఏం మాట్లాడుతున్నారు మీరు? పోర్కు ఫ్యాట్ ఎంత ఉంది ఒకసారి చెక్ చేయండి, ఆయిల్ ఎంత ఉందో. కేజీ డెబ్బై ఐదు నుంచి నూట ఇరవై మధ్యలో ఉంటుందంట. నూట డెబ్బై ఐదు నుంచి నూట ఇరవై మధ్యలో ఉంటుందని చెప్పేసి టీఎఫ్ఐ మూర్తి గారు రాత్రి మామూలుగా కాదు బల్ల గుద్ది చెప్పినాడు. అయినా మారతారా? ఏపే. ఒకసారి ఆయన చెప్పిన మాటలు విని ఈ మాట్లాడుతున్న మాటలు చూసిన తర్వాత మీకు ఏం అర్థమవుతుంది? వాళ్ళ పార్టీ అసలు ఇంకా నూట యాభై పదకొండు వచ్చే ఎలక్షన్స్లో అవి కూడా కష్టమే. ఇదే విధంగా ఉంటే అది కూడా కష్టమే.